ఇప్పుడు కనీసం తోపుడు బండి కానీ ట్రైసైకిల్ కానీ ఇచ్చారా ఇవ్వలేదు అప్లై చేశారు కూడా ఈ వికలాంగుడికి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది పెన్షన్ లేదని చెప్పేసి మీడియా దృష్టికి తీసుకురావడం జరిగింది గత నాలుగు సంవత్సరాల నుంచి డిజబిలిటీ ఉన్నా కానీ ఆరోగ్య పరిస్థితి సహకరిస్తలేదు పెన్షన్ వెంటనే మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు ఏం పేరు నీ పేరు ఏం పేరు నవీన్ గౌరవ్ నవీన్ చెప్పు ఇంకా ఎన్ని రోజుల నీకు పెన్షన్ రాక ఎన్ని రోజులు అవుతుంది మూడు సంవత్సరాలు అవుతుందా మరి ఆన్లైన్ దరఖాస్తు చేసిరా మీరు ఇస్తలేరా ಇನ್ನಿತ್ತು ಎರಡು ಕೆ ಜಿ